హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? పైనాపిల్ మొత్తం కొండల్లో రెండు విధాలుగా ఉన్నాయి కదా.
ఉన్నాయి. ఇది ఒక రకమైనది, ఇంకొకటేమో ముళ్ళతోటి ఉంటుంది.
చూడు ఈ పైనాపిల్ చూడండి,
ఇది నున్నగా ఉన్నది ఆకు చూడు,
గమనించినట్లయితే ఇది మా ఒక పైనాపిల్ అయితే రంపంలాగా ఉంటాయి ఆకులు. ఇది చూడు మామూలుగా సాపుగా ఉన్నాయి ఆకులు ఇవి.
నున్నగా సాఫ్గా.
అయితే ఈ పైనాపిల్ కొండల్లో అరుదుగా దొరుకుతాయండి. ఇది ఒక వరం అనుకోవాలి. ఇలాంటి పైనాపిల్ కేరళ అంటాము మా భాషలో. మీరు ఏమంటారో తెలియజేయండి కామెంట్ ద్వారా, మేము తెలుసుకుంటాము.
ఆకుచాటున పిందెను చూస్తా, సోకు తీగలో పండును కోస్తా, నువ్వొస్తే కవ్విస్తా ముద్దుల ముంతమ్మ.